ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన?
బాగుందండి, చాలా బాగుంది. పథకాలన్నీ అందిస్తున్నారు, బాగుంది. అలా కూడా నెక్స్ట్ కూడా మాకు ఇది TDP ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాము.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట, నెక్స్ట్ నేను వస్తాను ముఖ్యమంత్రి,
ఇంకా రాడు, భూస్థాపన అయిపోయింది, ప్రతిపక్షానికే లేకుండా పోయాడు. ఇంకా అసలు తర్వాత ఒకటి కూడా రాడు, అతను గెలవడు ఈసారి నెక్స్ట్.
ఏ ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదని మాట్లాడుతున్నారు.
చేస్తున్నారు కండి, 3000 పెన్షన్ 4000 చేశారు. ప్రజలకి అన్ని బాగానే ఉన్నాయండి. మాకైతే ప్రజల్లో కూడా స్పందన బాగుంది. ఆయన అన్న మాట చంద్రబాబు గారు నెరవేరుస్తున్నారు.
అంటే ఇప్పుడు మహిళల రక్షణ కోసం ఈ గవర్నమెంట్ శక్తి యాప్ తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా బాగుందండి. వీళ్ళు ఇదివరకు ఆ వైసీపీ ప్రభుత్వంలోనే ఆ దిశ యాప్కి బళ్ళ మీద వెళ్ళే వాళ్ళు, పని మీద వెళ్ళే వాళ్ళు కూడా రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఆపేసి ఆ ట్రాఫిక్ ఇబ్బంది పెట్టేసి వాళ్ళు చాలాగా ఆ గంటల కొద్ది నుంచో పెట్టి పని మీద వెళ్తున్నా కూడా ఆపకుండా మనుషుల్ని ఆడవాళ్ళని మగవాళ్ళని లేకుండా ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఇలా షేక్ చేస్తే చాలు, మనకి ఎక్కడుంది ఏంటి తెలిసిపోద్ది అన్నమాట. ఇది చాలా బాగుంది. ఆడవాళ్ళు మాత్రం చాలా సేవ్ అవుతారు,
అంటే ఇప్పుడు ఈ యాప్ తీసుకురావడం మహిళలకు రక్షణ కలిగిద్ది అంటారా?
కలిగిద్దండి కంపల్సరీగా. షేక్ ఇలా అంటే ఇప్పుడు మనం ఏంటంటే అన్ని తీసి ఫోన్ తీసి ఇదిగో ఇది చేసేలోపు ఆ వచ్చినోడు పారిపోతాడు. ఏ దొంగ అవని లేకపోతే అమ్మాయిని ఏదైనా రేప్ చేయడానికైనా రాని ఏదైనా రాని తక్కువ ఫోన్ తీసి ఇలా అన్న అనుకో అక్కడ వచ్చేస్తారు కదా వెంటనే. ఇంకా ఆడపిల్లల రక్షణే కదండి. ఇదైతే మాకు చాలా బాగుందండి శక్తి.
శక్తి యాప్ తీసుకురావటంపై మీకు ఎలా అనిపిస్తుంది కూటమి గవర్నమెంట్?
చాలా సంతోషంగా ఉందండి. మహిళలకు రక్షణగా శక్తి యాప్ తీసుకురావడం సంతోషకరం, ఆనందకరం కూడా. మరి అంత దిశ యాప్ తీసుకొచ్చారు కానీ మాకు అసలు అది తెలియదు. మరి శక్తి యాప్ తీసుకొచ్చాక మరి ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు యాప్ ఎక్కించుకోవాలి, యాప్ ను ముందు తీసుకెళ్ళాలి అని చెప్పి
అంటే ఇప్పుడు ఇది ఈ యాప్ వల్ల మీకు ఎలాంటి ల్యాండ్ ఆర్డర్ విషయంలో ఏమైనా ఉపయోగపడిద్ది అంటారా?
అవి పడుద్దండి, గ్యారంటీగా పడుద్ది.
ఎందుకని అంటారమ్మా?
దాని మీద అధికారులు బాగా స్పందిస్తున్నారు కాబట్టి, ముందు తీసుకొస్తున్నారు కాబట్టి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే తీసుకొస్తారో దాన్ని ముందడుగు నడిపిస్తారన్న నమ్మకంతో మేము శక్తి యాప్ ఎక్కించుకోవాలనుకుంటున్నాము. శక్తి యాప్తో ఇంకా మహిళల్లో ఎక్కించుకోవాలని.
అంటే ఇప్పుడు శక్తి యాప్ ఎక్కించుకోవడం, దాన్ని ఎలాగ ఉపయోగిస్తే మీకు రక్షణ అది ఎలా వస్తుందని అంటున్నారు తెలిసి?
శక్తి యాప్ ఎక్కిస్తే ఫోన్ సేవ్ చేస్తే అక్కడ ఉన్న వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోయింది అధికారులకి. వెంటనే అధికారులు వచ్చి మనం ఎక్కడైతే ఉన్నామో దాన్ని 2-3 నిమిషాల్లో మనం సేవ్ చేస్తారనే నమ్మకం మాకుంది. మహిళలుగా మాకు రక్షణ కల్పిస్తారనే నమ్మకం కూడా మాకుంది.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళల రక్షణ కోసం ఈ గవర్నమెంట్ శక్తి యాప్ అన్ని తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా స్పందనగా ఉంది. ఇదివరకు దిశ యాప్ కన్నా ఈ శక్తి యాప్ ఇలా నొక్కంగానే పనిచేసి ఆడవాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంది.
అంటే ఇప్పుడు శక్తి యాప్ ఇంకేమన్నా మార్పులు చేస్తే బాగుంటుంది అంటారా?
ఇంకా మార్పులు అంటే ఏముంది, ఎక్కడైతే ఆడపిల్లకి కష్టం కలిగిందో అక్కడ శక్తి యాప్ వెళ్ళగలిగితే అంతకన్నా కావాల్సింది ఏమీ లేదు.
అంటే ఇప్పుడు ఈ గతంలో ల్యాండ్ ఆర్డర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందమ్మా ల్యాండ్ ఆర్డర్?
గతం కన్నా ఇప్పుడు మెరుగ్గా ఉంది. ల్యాండ్ ఆర్డర్ కొంచెం అసౌకర్యంగా అనిపించింది, ఇప్పుడు సౌకర్యంగా అనిపిస్తుంది.
గతంలో అమ్మ, ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
అప్పుల పాలే కదండి, మా తలకాయలు తీసుకెళ్లి ఎక్కడో తాకట్లు పెట్టేశారు. ఇప్పుడు అవి ఇడిపించడానికి ఈ ప్రభుత్వం నానా తిప్పలు పడుతుంది. మరి అవన్నీ సమకూర్చేటప్పటికి ఈయనకి తలప్రాణం తోక్కొస్తుంది. ఆయన చేసిన అప్పులన్నీ తీర్చాలి కదండి. అయినా కానీ అందులో కూడా ఆడవాళ్ళకి కేటాయించి చాలా బాగా మేలు చేస్తున్నారు.
అంటే గవర్నమెంట్ ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదని మాట్లాడుతున్నారు.
చేస్తారంటే మరి అప్పులు ఉన్నాయి కదండి, అవన్నీ సమకూర్చుకొని మరి ఒక ఇంట్లో తల్లే పిల్లలకి నలుగురికి సవ్యంగా అన్నం పెట్టలేదు. మరి ఈయన సప్త రాష్ట్రాన్ని పరిపాలించి ఆయన మరి కొద్ది కొద్దిగా సవరించుకొని రావాలి కదా.
అంటే ఇప్పుడు విద్యాశాఖ మంత్రి గారు యువత కోసం, అది రేపు పిల్లల కోసం కొత్త యూనిఫామ్ తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా సంతోషం అనిపించింది. నేను టీవీలో విన్నాను, బ్యాగులు బుక్స్ అవన్నీ కూడా చెప్పారు. చాలా సంతోషం అనిపించింది.
అంటే ఇప్పుడు బెల్ట్ మీద గతంలో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండే తీసేసి సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటో పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిది కదండి. ఆయన గతంలో ఎన్నో చేస్తున్న ఆయన అలాంటి పెద్ద వ్యక్తులను తీసుకురావడం చాలా మంచిది కదా. స్వశక్తిగా ఆయన ముద్ర ఆయన వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు గతంలో ఉన్న పెద్దల్ని బయటికి తీసుకొస్తున్నారు వెలుగులోకి, సంతోషమే కదండి.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళల రక్షణ కోసం శక్తి యాప్ తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందండి. పోయినసారి దిశ యాప్ అని తీసుకొచ్చారు. దిశ యాప్ అనేది ఎవ్వరికీ పని చేయలేదు. అలాగే అనాచారాలు బాగా ఎక్కువైనాయి. చిన్నపిల్లల మీద, పెద్దవాళ్ళ మీద, ముసలి వాళ్ళ మీద, ప్రతి ఒక్కరి మీద అయ్యింది. ఇప్పుడు శక్తి యాప్ అనేది అసలు మనం ఏది ఓపెన్ చేయాల్సిన 2 సార్లు ఫోన్ యూజ్ చేస్తే ఇలా ఊపితే చాలు. అలాగ బాగా తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇంకా కొంచెం మెరుగైద్దని చెప్పి మేము ఇది చేస్తున్నాం. లేడీస్ అందరం కూడా మా రక్షణ మేము చూసుకోవాలి, అలాగే ఇది చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు విద్యాశాఖలో నా డ్రెస్సు, కొత్త డ్రెస్సు తీసుకురావడంపై మంత్రి నారా లోకేష్ గారు మీకు ఎలా అనిపిస్తుంది?
లోకేష్ గారు చాలా బాగా ఇదిగా చేస్తున్నారండి. విద్య గురించి కాలేజీలో కానీ, చదువుల్లో కానీ, గవర్నమెంట్ స్కూల్లో కానీ, ఇదివరకు పుస్తకాల మీద కానీ దేని మీద కానీ మన జగన్ గారు బొమ్మ వేసుకొని ప్రతి దాని మీద ఆయన ఫోటో వేశారు. అలాగే కాకుండా ఒక సర్వేపల్లి రాధాకృష్ణ గారిది అలాగే చాలా ఫోటోలు తీసుకురావడం, పాతకాలపు వాళ్ళందరినీ తీసుకొచ్చి పిల్లలకి మెరుగుపరిచి చదువు చెప్పడం చాలా సంతోషకరంగా జరిగింది. అలాగే యూనిఫామ్లు కానీ, టైలు కానీ, బూట్లు కానీ, బుక్స్ కానీ ప్రతిదీ ఉపయోగకరంగా మొత్తం తీసుకొని వస్తున్నారు. అలాగే పేదలకు డొక్కా సీతమ్మ వారి భోజనం కూడా అందిస్తున్నారు. చాలా ఇదిగా బాగా చేస్తున్నారు లోకేష్ బాబు.
అంటే ఇప్పుడు విద్యాశాఖలో ఇప్పుడు గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఏమైనా మార్పులు జరిగాయంటారా?
చాలా మార్పులు జరిగినాయండి పిల్లలకి కానీ ఏదైనా ప్రతి స్కూల్ దగ్గర, లేడీస్ కాలేజ్ కానీ ఏదైనా స్కూల్ దగ్గర కానీ ప్రతి సౌకర్యం కలుగుతుంది. ఆడపిల్లలకి కానీ ఏదైనా బాగుంది. ఆయన విద్యాశాఖ మంత్రి అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది లోకేష్ బాబు గారు.
వచ్చింది.
రాష్ట్రంలో ఎలా ఉంది మీకు పరిపాలన?
కూటమి గవర్నమెంట్ వచ్చినాక అసలు స్వతంత్రం వచ్చినట్టు ఉందండి. రోడ్లు కూడా బ్రహ్మాండంగా వేశారు. నిత్యావసర రేట్లు అన్ని తగ్గినాయి. ఆఫీసులు కానీ ఏదైనా ఆఫీస్కి వెళ్ళినా ప్రతి వాళ్ళు అందుబాటులో ఉంటున్నారు.
అంటే ఇప్పుడు గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో అసలు ఎవరితో మాట్లాడలేం కదండి. భయంతో వెళ్ళేవాళ్ళం వాళ్ళ దగ్గరికి. వెళ్తే వాళ్ళు ఎమ్మెల్యేతోని ఎంపీలతో రికమెండేషన్ చేయించేవారు. మన సామాన్య ప్రజలు ఎవరితో రికమెండేషన్ చేసేవాళ్ళు? పోలీసులు 5,000 10,000, ఆర్టీఓలు 5,000 10,000 కేసులు. అది కాకుండా ఈ కూటమి గవర్నమెంట్ వచ్చినాక, ఈ చంద్రబాబు నాయుడు పరిపాలన వచ్చినాక ఇప్పుడు మాకు పర్మనెంట్లు కూడా సిటీలో తోలుకోమన్నారు. మాది 4,500 బళ్ళలో బండి, కొండపల్లి కంకిపాడు బళ్ళలో బండి విజయవాడలో మాకు తోలుకొచ్చాను. మాకు కూటమి గవర్నమెంట్ పరిపాలన వల్ల మాకు ఈ అవకాశాన్ని కల్పించారు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు ప్రజలను సరిగ్గా పట్టించుకోవట్లేదు ఈ గవర్నమెంట్, అది ఇదని మాట్లాడుతున్నా.
ప్రజల వద్దకే పాలన అంటే జగన్మోహన్ రెడ్డి అసలు పరదాలు కట్టుకొని పరిపాలించేసి చేశాడండి. 144 సెక్షన్ పెట్టేవాడు. అది జగన్మోహన్ చూడాలంటే అసలు మనం టీవీలో చూసేవాళ్ళం కానీ బయట చూసేవాళ్ళం కాదండి. అసలు జగన్మోహన్ రెడ్డి అసలు మనం ఎప్పుడైనా చూడాలంటే టీవీలోనే చూసేవాళ్ళం. సిద్ధం సిద్ధం అన్నాడు, లాస్ట్ కైనా తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చున్నాడు.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నాడని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
చంద్రబాబు నాయుడు అభివృద్ధి అండి. చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి, చంద్రబాబు అంటే ఆదర్శం, చంద్రబాబు అంటే ఈ 2047 విజన్ అండి. ఇప్పుడు నాకు ఉపయోగపడిపోయిన నా పిల్లలకి, నా మనవాళ్ళకి ఉపయోగపడతాయండి చంద్రబాబు నాయుడు చేసే అభివృద్ధి కార్యక్రమాలు. మనకి రాజధాని కడుతున్నారు, పోలవరం కడుతున్నారు. ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తూ ఉంటున్నారు. మాలాంటి ఆటో డ్రైవర్లకి, అసంఘటిత కార్మికులకి 5 రూపాయలకి అన్నం తింటాను సార్. 5 రూపాయలకి టిఫిన్ చేస్తాను. ఇవాళ టిఫిన్ చేయాలంటే 50 రూపాయలు కావాలి, భోజనం చేయాలంటే 100 రూపాయలు కావాలి సార్. ఇప్పుడు మాకు అన్ని అందుబాటులో ఉన్నాయి సార్.
ఎలా ఉంది పరిపాలన?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ బాగానే సంతోషపడుతున్నారు, హామీనే ఉంది. ఇచ్చిన హామీలు మొత్తం నెరవేరుస్తున్నారండి. ఇంకెలాగా మంచిగా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అంటే వైసీ జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు అది ఇదని మాట్లాడు.
ఇచ్చిన హామీలు మరి ఆయన ఇంకా ఆయన చూసుకున్నా లేదా పేపర్ చదివితే అలవాటు ఉందో లేదో తెలియదు, కానీ ఒకసారి ఆ పేపర్ కానీ లేదా టీవీలు పెట్టి చూస్తే తెలిసిందండి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు మొత్తం కంపల్సరీగా అయితే నెరవేరుస్తున్నారు. అలా అమ్మఒడి కానీ సూపర్ సిక్స్ కానీ మొత్తం అన్ని కూడా నెరవేరుస్తున్నారు. మా ప్రజలు మాత్రం అన్ని బాగానే ఉందండి, బాగా నెరవేరుస్తున్నారు పక్క.
అంటే ఇప్పుడు విద్యాశాఖ మంత్రి గారు ఇప్పుడు డ్రెస్సు, కొత్త డ్రెస్సులు అవి తీసటమే మీకు ఎలా అనిపిస్తుంది?
అవునా, అది మంచి ఆలోచన. విద్యాశాఖ మంత్రి ఇప్పుడు పిల్లలు ఆ బ్యాగ్స్ మోయలేక, ఆ బరువు మోయలేక చాలా మంది చెప్పుకోలేక మేము చాలా మంది పిల్లలు మాలాగా నడుము నొప్పులు వస్తున్నాయని చాలా బాధపడుతున్నారు. కానీ నారా లోకేష్ గారు మాత్రం చాలా ఉపయోగంగా ఒకే 3 ఎగ్జామ్స్ ఒకే బుక్ లో 3 సిస్టమ్స్ పెట్టడం చాలా గొప్పదండి. డ్రెస్సులు కూడా ఒక ప్రైవేట్ స్కూల్లో ఎలాగైతే యూనిఫామ్ ఉందో అలాగా యూనిఫామ్స్ కూడా మంచిగా సెలెక్ట్ చేశారండి. ఆ ధన్యవాదాలు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు చెప్పుకున్నారండి.
అంటే ఇప్పుడు బెల్ట్ మీద గతంలో సీఎం బొమ్మ ఉండే అది తీసేసి ఈ రోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటో పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అవునవును, కూడా కాదు, అది చాలా బాగుంది. ఇదివరలాగా ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఆ రంగుల మీద, స్కూల్ డ్రెస్సుల మీద, బుక్స్ మీద ఆయన ఫొటోస్, వాళ్ళ నాన్న ఫొటోస్, అలాగా ఇప్పుడు మంచి చేసామంటే అది మూడో గంటలు కూడా తెలియకుండా లోకేష్ బాబు గారు మాత్రం ఆ డ్రెస్ సిస్టమ్ కానీ, ఆ బుక్స్ కానీ, ఆ బెల్ట్ మీద కష్టపడిన అతని మీద బొమ్మ వేయడం కానీ చాలా మంచి అభిప్రాయం అండి. ఆయన మాత్రం ప్రజలు బాగానే మంచి చేస్తున్నారండి.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు గవర్నమెంట్ 9 నెలలు అవుతున్నా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరు
ఇప్పుడు ఆయన ఆల్రెడీ రాష్ట్రం ఎంతమంది ఎంత తప్పు చేశారో జనాలందరూ తెలుస్తుంది. ఆ కరెంట్ విషయంలో కానీ, ఆ పోలవరంలో కానీ, ఆ వరద బదులు కోటి రూపాయలు వస్తా అని చెప్పి అవి మోసం చేయడం కానీ జనాలు అందరూ తెలుసు. ఆ వరద బదులు కోటి రూపాయలు వస్తా అని చెప్పి అయ్యా కొట్టినాడు. కానీ నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, pawan kalyan గారు మాత్రం, ఈ ముగ్గురు మాత్రం చాలా బాగా చేస్తున్నారండి. బాగుంది, కూటమి ప్రభుత్వం మాత్రం బాగుంది.
తర్వాత ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది?
కూటమి గవర్నమెంట్ వచ్చాక చాలా బాగుందండి పరిపాలన. ఇంతకు ముందు గవర్నమెంట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనకి ఏంటంటే ఈ ప్రతి దానికి కూడా బొమ్మలు వేసుకునేవారు, ప్రచార ఆర్భాటాలు ఎక్కువ ఉండేవి. అదేంటంటే జనాల్లో బాగా వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి ఏంటంటే చాలా సంస్కరణలు జరిగినాయి. అంటే విద్యుత్ ఛార్జీలు కూడా చాలా వరకు మనకి ఎప్పుడు పెంచలేదు, మా నార్మల్ రేట్సే వస్తున్నాయి. అలాగే మనకి ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో యూనిఫామ్ అనేది మంచి యూనిఫామ్ పెట్టారు. ఆ బెల్ట్ మీద కూడా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ ఫోటో అనేది చాలా ఆనందదాయకం.
విద్యాశాఖ మంత్రి గారు డ్రెస్ చేంజ్ చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అదండి, చాలా మంచిదండి. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఈ టైప్ ఆఫ్ డ్రెస్ అనేది మనకి ఎప్పుడు కూడా జనరల్ గా మనం ప్రైవేట్ స్కూల్లో చూస్తాం, కానీ ఈ టైప్ ఆఫ్ డ్రెస్ అనేది గవర్నమెంట్ స్కూల్లో పెట్టడం అనేది ఖచ్చితంగా ఆనందదాయకం. ఎందుకంటే అందులోనూ బెల్ట్కి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటో పెట్టడం అనేది ఇంకా ఆనందదాయకం. ఎందుకంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉపాధ్యాయుడిగా చాలా మంచి పనులు చేశారు. ఆయన విద్య అందరినీ మంచి విద్యాధికులు కూడా తీర్చిదిద్దారు. అలాంటి వారి ఫోటో పెట్టడం అనేది చాలా ఆనందదాయకం,
అంటే ఇప్పుడు టై వాటికి గవర్నమెంట్ ముద్ర వేయటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిదండి. ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆఖరికి రాళ్ళ మీద కూడా ఆయన ఫోటోలు వేసుకునేవారు, సర్వే రాళ్ళు కానీ వాటి మీద కూడా. అది జనాల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతిదీ రాజముద్ర వేస్తున్నారు. దానివల్ల చాలా అందరికీ కూడా చాలా మంచిది. ఎందుకంటే గవర్నమెంట్ సంబంధించిన ఎప్పుడైనా రాజముద్ర వేసామనుకోండి, అది ఏ గవర్నమెంట్ అనేది ఎవరికి తెలియదు. సో అదేంటి రాజముద్ర ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే గవర్నమెంట్ అనేది ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయగలం.
అంటే ఇప్పుడు గత డ్రెస్ అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు కొత్తది వస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
కొత్త డ్రెస్ అనేది ఎప్పుడు కూడా అంతకుముందు ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా నార్మల్ ఎలా ఉన్నా ఆ టైప్ ఆఫ్ డ్రెస్ ఉండేది. కానీ ఇప్పుడు అనేది మనకి ప్రైవేట్ స్కూల్కి ధీటుగా డ్రెస్ అనేది చాలా క్లాస్ గా ఉంది.
ఎలా ఉంది పరిపాలన?
కూటమి ప్రభుత్వం బాగానే ఉన్నది, ప్రభుత్వం పరిపాలన.
ఇదివరకు మీద చాలా బెనిఫిట్ గా ఉంది, అన్ని అందుతున్నాయి టయానికి.
ఏమి ఇవ్వట్లేదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
5 సంవత్సరాల వరకు వాళ్ళు ఏమి ఇవ్వలేదు, ఒక సంవత్సరం లోపు అన్ని ఇవ్వలేదని ఆయన అలా చెప్తున్నారు. వాళ్ళు వచ్చి ఇంకా కరెక్ట్గా సంవత్సరం కూడా కాలేదు. వచ్చిన వరకు చాలా పథకాలు పర్వాలేదు. లేబర్ కూడా బాగానే అన్ని పనులు అన్ని బాగానే జరుగుతున్నాయి.
గతంలో పనులు అసలు ఉండే
ఆ ఇసుక ఒకటి బ్యాన్ చేశారు. ఇసుక వల్ల చాలా మంది కార్మికులు కూడా చాలా నష్టపోయారు. ఇప్పుడు అలాంటివి ఏం లేకుండా ఇసుక టయానికి అన్ని అందుతుంది.
అంటే ఇసుక కూడా దొరకట్లేదు ఇదని మాట్లాడుతున్నాడు జగన్.
ఎవరన్నా ఇసుక అయితే పర్వాలేదు, 5 సంవత్సరాల మీద ఇప్పుడు చాలా బెనిఫిట్ గానే ఉంటుంది ఇసుక. పైన కూలి పనులన్నీ బాగానే ఉన్నాయి.
పనులు ఎలా ఉన్నాయి?
మేము చేసిన కూలి వర్క్ అది బాగానే ఉంది మాకు అన్ని మెటీరియల్.
అంటే ఇప్పుడు విద్యాశాఖ మంత్రి గారు కొత్త డ్రెస్సు పిల్లలకి తీసుకొచ్చారు, ఎలా ఉంది అది?
అది ఇదివరకు లేదా గవర్నమెంట్ స్కూల్ లాగా చూసేవారు, ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ ధీటుగానే ఆ డ్రెస్ కూడా చాలా బాగుంది. ఇదివరకు ఆయన పబ్లిసిటీగా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకుని తిరిగేవారు. ఇప్పుడు అలా లేకున్నా పెద్ద పెద్ద వాళ్ళు ఫోటోలు వేసుకొని బెల్ట్ మీద అన్ని ప్రైవేట్ స్కూల్ లాగా ఉంది డ్రెస్ కూడా.
అంటే ఇప్పుడు వైసీపీలో ఉన్నప్పుడు ఆ డ్రెస్సు జగన్మోహన్ రెడ్డి ఫోటోలు అవన్నీ
అదే పబ్లిసిటీగానే ఆయన గవర్నమెంట్ మొత్తం పబ్లిసిటీగానే ప్రవర్తించారు మొత్తం. అన్ని ఆఖరికి సమాధుల మీద కూడా ఆయన జగన్ బొమ్మలు వేసుకుని తిరిగారు. ఇప్పుడు అలా కాకుండా అన్ని బాగానే ఉంది.
అంటే ఏం చేయట్లేదని అంటున్నారు కదా మన జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు 9 నెలలైంది రాష్ట్రం అప్పుల పాలు చేశారు అది ఇది మాట్లాడుతున్నారు.
ఏమి చేయలేదు కాబట్టి ఆయన్ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసి పెట్టారు, పక్కన కూర్చోబెట్టారు. ఇప్పుడు అన్ని చేయబట్టి కొంచెం చూస్తున్నారు కదా, 8 సంవత్సరం కూడా కాలేదు, బాగానే చేస్తున్నారు పనులు. టైం ఇచ్చింది మనకి 8 నెలలే కదా, 8 నెలలు అయింది. ఇంకా 5 సంవత్సరాల్లో బాగా చేస్తారని అనుకుంటున్నాను.